Hello friend, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం మరో ఊహించని గుడ్ న్యూస్. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం కింద నాలుగు వేల రూపాయలు గత విడత రాని వేలకి నాలుగు వేలు, వచ్చిన వారికి రెండు వేలు వారి బ్యాంకు ఖాతాలకి ఇప్పటికే విడుదల చేశారు. రైతులు కూడా పెట్టుబడి సాయం కింద పిఎం కిసాన్తో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా చాలామంది బ్యాంక్ ఖాతాలకి పొందారు. ఇది నెరవేర్చిన ప్రభుత్వం రేషన్ కార్డు కలిగి ఉన్న పేదలను ఉద్దేశిస్తూ మరో ఊహించని నిర్ణయాన్ని తీసుకున్నారండి. ప్రతి నెల బ్యాంకు ఖాతాలలోకి నాలుగు వేలు ఉచితంగా బ్యాంకు ఖాతాలకి వేస్తారండి. ఇది ఏ కారణంగా వేస్తున్నారు అనే విషయం తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు రేషన్ కార్డు ఉన్న పేదలకు సంబంధించి వినూత్నమైన పథకాలు తెస్తున్నాయి. అందులో భాగంగా కేంద్రం మరో శుభవార్త చెప్పింది. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూసుకోండి. ప్రతి నెల నాలుగు వేలు ఉచితంగా బ్యాంక్ ఖాతాలు వేస్తారు. వెంటనే దరఖాస్తు చేసుకోండి. Andhra Pradesh mission Vatsalya scheme twenty twenty five నాలుగు వేలు. Andhra Pradesh mission Vatsalya scheme twenty twenty five నాలుగు వేలు. మిషన్ వాత్సల్య పథకం కింద అనాథలు, ఆర్థికంగా వెనకబడిన పిల్లలకు అండగా నిలుస్తున్నారు. తల్లిదండ్రుల్లో ఒకరు లేకున్నా, విడాకులు తీసుకున్నా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఈ పథకానికి అర్హులవుతారు. నెలకు నాలుగు వేలు చొప్పున వారి బ్యాంక్ ఖాతాలకు వేస్తారు. మొత్తంగా సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు అవుతుంది. తండ్రి లేకపోయినా తల్లి లేకపోయినా ఇద్దరిలో ఎవరు లేకపోయినా ఇది గుడ్ న్యూస్గా వర్తిస్తున్నారండి. ఇది తప్పనిసరిగా మీకు వర్తిస్తుంది. ఈ వాత్సల్య స్కీమ్కు సంబంధించి అర్హులు ఎవరు, మీరు ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు రేషన్ కార్డు దారులైతే మాత్రం ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉండాలి కాబట్టి రేషన్ కార్డు ఉంటే వీడియో లైక్ చేసుకోండి. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ కనిపిస్తుంటుంది, సబ్స్క్రైబ్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పాయింట్ చూస్తే ఇక్కడ మీరు చూసినట్లయితే సంవత్సరానికి నెలకు నాలుగు వేలు అయితే సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు వస్తుంది. అర్హులైనటువంటి పిల్లలకు దగ్గరలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఏపీలో ఆ పిల్లలకు తీపి కబురు, నెలకు నాలుగు వేలు ప్రతి నెల అకౌంట్లో జమ చేస్తూనే ఉంటారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మిషన్ వాత్సల్య పథకం కింద ఇప్పటికే చాలామంది అర్హులు అర్హులను గుర్తించారు. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోవడానికి మిగిలి ఉన్నట్లయితే అంగన్వాడీ కేంద్రాల ద్వారా లబ్ధిదారుల సంఖ్యను పెంచడానికి దరఖాస్తు స్వీకరిస్తూ ఉన్నారు సిబ్బంది, అధికారులు. ఈ పథకంలో తల్లిదండ్రుల్లో ఒకరు మరణించినా కూడా, విడాకులు తీసుకున్నా కూడా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కూడా పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్నటువంటి పిల్లలు ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వ వసతి గృహాలు, సంరక్షణ విధానాల్లో ఉన్నటువంటి వారికి మిషన్ వాత్సల్య పథకం వర్తించదు.
అంటే వాళ్ళకి అన్ని సక్ర అన్ని సౌకర్యాలు సక్రమంగా ఉండి ఉన్నట్లయితే వారికి మాత్రం వర్తించదని చెప్తున్నారు. ఇంట్లో ఉంటూ చదువుకునే పిల్లలు మాత్రం ఈ పథకానికి అర్హులవుతారు. ఈ పథకం ద్వారా పిల్లలకు ఆర్థిక సహాయం అందించి వారి భవిష్యత్తుకు భరోసా కల్పిస్తారు. అంగన్వాడీ కార్యకర్తలు అర్హులైన పిల్లలను గుర్తించి వారికి దరఖాస్తు ప్రక్రియలో అవసరమైన సహాయం కూడా చేస్తారు. ఈ పథకం గురించి మరింత సమాచారం కోసం దగ్గరలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాన్ని సంప్రదించాలని అధికారులు సూచిస్తున్నారు. మిషన్ వాత్సల్య పథకం కింద రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు. ఈ మిషన్ వాత్సల్య పథకం కింద అర్హులైనటువంటి పిల్లలకు నెలకు నాలుగు వేలు చొప్పున ఇస్తారు. ఏడాదికి నలభై ఎనిమిది వేలు సంరక్షకుడు లబ్ధిదారు జాయింట్ అకౌంట్లో జమ చేస్తూ ఉంటారు. ఈ మిషన్ వాత్సల్య స్కీమ్ కింద ప్రయోజనం పొందాలంటే మాత్రం లబ్ధిదారులు తమకు దగ్గరలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో కార్యకర్తకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుతో పాటుగా కొన్ని ముఖ్యమైన పత్రాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది. పిల్లల జనన ధృవీకరణ పత్రం, డేట్ ఆఫ్ బర్త్ తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుందండి. అయితే మాత్రం తల్లిదండ్రులు ఎవరైనా మరణించి ఉంటే వారి మరణ ధృవీకరణ పత్రం కూడా తప్పనిసరిగా చూపించాలి. ఒకవేళ తల్లిదండ్రులు విడాకు తీసుకుని ఉంటే మాత్రం దానికి సంబంధించిన ధృవీకరణ పత్రం కూడా సమర్పించాలి. విడాకులు ఎప్పుడు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అనే విషయాలన్నీ కూడా ఈ యొక్క విడాకుల ధృవీకరణ పత్రంలో ఉంటుంటాయి కాబట్టి ఇది సమర్పించాలి. తల్లి లేదా తండ్రి సంరక్షకుని ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. కుల ధృవీకరణ పత్రము అంటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ పత్రాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది. బ్యాంకు ఖాతా వివరాలు, పిల్లల స్టడీ సర్టిఫికేటు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను కూడా దరఖాస్తుతో పాటు అందించాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ పత్రాలన్నీ సమర్పిస్తే దరఖాస్తును పరిశీలించి అన్నీ సరిగ్గా ఉంటే పథకం వర్తిస్తుంది. పట్టణాల్లో తల్లి తండ్రి సంరక్షకుని ఆదాయం ఏడాదికి తొంభై ఆరు వేలు మించకూడదు. అయితే గ్రామాల్లో చూసుకుంటే డెబ్బై రెండు వేలు ఆదాయం మించకూడదు ఒక సంవత్సరానికి. అలాగే ఆఫ్టర్ కేర్ పథకం కింద ఉన్నత విద్య అభ్యసించే ఎయిడ్స్ బాధితులు పద్దెనిమిది ఏళ్ళు పైబడిన తల్లిదండ్రి లేనివారు అర్హులు కూడా అధికారులు తెలిపారు. ఎయిడ్స్ బాధితులు ఇక్కడ చూస్తే ఈ పథకం కింద పద్దెనిమిది ఏళ్ళు నిన్నటువంటి యొక్క ఆఫ్టర్ కేర్ పథకం కింద ఉన్నత విద్య అభ్యసించే ఎయిడ్ ఎయిడ్స్ బాధితులు పద్దెనిమిది ఏళ్ళు పైబడిన తల్లిదండ్రి లేనివారు అర్హులు కూడా దీనికి అర్హులవుతారని చెప్తున్నారు. ఒకవేళ అర్హులు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు చెప్తున్నారు. పైన తెలిపిన అన్ని డాక్యుమెంట్లు తీసుకుని మీరు అప్లై చేసుకుంటే అంగన్వాడీలో మీకు ఏమైనా సందేహాలు ఉంటే మళ్ళీ తెలుసుకొని అంగన్వాడీలో అప్లై చేసుకోవచ్చు.